కాన్సెప్ట్ గురించి తెలియజేస్తారని కోరుకుంటూ సార్, ఓవర్ టు you. మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేసి ధ్యాన భీమఖండం గురించి ఒక నాలుగు మాటలు మా ఛానల్ వారికి చెప్పండి.
ధన్యవాదములు. మాది కాకినాడ జిల్లా తాళ్లరేవు సాగర్ పిరమిడ్ ధ్యాన కేంద్రం నుంచి వచ్చాను. ఇప్పుడు ధ్యాన భీమఖండ శైవక్షేత్రంలో నూట ఎనిమిది పిరమిడ్లు కాన్సెప్ట్ మీద భాగంగా ఈరోజు ఉప్మిల్లి గ్రామంలో ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా ఆనందదాయకం. మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి యొక్క సంకల్పానికి మరింత చేయూతనిచ్చి మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఈ భీమఖండ శైవక్షేత్రం పేరిట ధ్యాన ప్రచారం జరగడం అత్యంత త్వరితగతిన ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు పూర్తవడం కోసం మరింత దోహదపడగలదని ఆశిస్తూ ఉన్నాను. నేను ఆశించిన దానికంటే ఎక్కువ ఫలితాన్ని చూస్తున్నాను కూడా. ఎందుకంటే ఇందులో ఎంతో ఆసక్తికరంగా, ఎంతో అంకిత భావంతో ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా పూర్తి బాధ్యతతో ఈ భీమఖండ శైవక్షేత్రం కోసం సమయాన్ని కేటాయించి వచ్చి అపారమైన కృషి చేస్తూ ఉన్నారు. వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ముఖ్యంగా మన ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయం నుంచి బయలుదేరినటువంటి ఈ భీమఖండ శైవక్షేత్రము రామారావు గారికి, గుప్తా గారికి, మన అన్నపూర్ణ మేడం గారికి, మన మేడం గారికి ఎప్పుడు నాది ఈ పని అన్నట్టుగా బాధ్యతగా వహిస్తున్న వెంకట్రావు గారికి, మన యువకిషోరం శ్రీరామ్ గారికి ఎంతో ఉత్సాహంగా ఆయన ముందుకు దూసుకెళ్తున్నారు. ఒక ప్రత్యేక ఛానల్ కూడా దీన్ని పెట్టారు. మనందరం కూడా మనం పిఎంసిని ఎంతగా ఆదరిస్తున్నామో ఇలాగా ఈ ఎన్ఎంసిని కూడా ఆదరించి ఆ యువకునికి మరింత ఉత్సాహంగా మనం కృషి చేయవలసిందిగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ని కోరుకుంటున్నాను. ఇట్లాంటి ధ్యాన భీమఖండ శైవక్షేత్రం ప్రతి గ్రామంలోనూ జరగాలని, ప్రతి పిరమిడ్ సెంటర్ సెంటర్లో కూడా జరగాలని అందరూ ఈ వీడియో చూసి మా గ్రామంలో పెట్టండి, మా మా ఇంటింట ప్రచారం మా ఊర్లో జరపాలని అందరూ ఎదరికొచ్చి తమ వంతు ఉత్సాహాన్ని చూపిస్తే మనం వెనుకున్నటువంటి మిత్ర బృందం ఉత్సాహాన్ని చూపిస్తూ ఎంతో కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనం అందరం దీన్ని ఉపయోగించుకుని ఎవరి గ్రామాల్లో ఎవరి పరిసర ప్రాంతాల్లో వాళ్ళు ధ్యాన ప్రచారాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళి మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి యొక్క సంకల్పానికి చేయూతనిచ్చి మన వంతు కృషి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క N M C channel వారికి, శ్రీరామ్ గారికి, గుప్తా గారికి, రామారావు గారికి, వెంకట్రావు గారికి, వానపిల్లిపాలెం గురువు గారికి అందరికీ నా ధన్యవాదములు. Thank you. ఇప్పుడు ధ్యాన భీమఖండ ప్రచారంలో భాగంగా ప్రతి సోమవారం నక్షత్ర మండలాల వారీగా ప్రతి గ్రామంలోనూ ఉన్నటువంటి నూట ఎనిమిది శివాలయాల్లో వారీగా ఈ భీమకాండ జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి ప్రతి పిరమిడ్ మాస్టర్ కూడా ఈ వారి గ్రామంలో కాకుండా ఇతర గ్రామాల్లో కూడా జరుగుతున్నటువంటి ఈ యొక్క ధ్యాన ప్రచారానికి తమ వంతు కృషి చేస్తూ ఎదరికొచ్చి అందరూ సహకరించి దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరు.